చెప్పండి సార్, మాకు ఎంత బాగా అనిపిస్తుంది చెప్పు సార్.
నేను అదే నా వాళ్ళకి చెప్పమ్మా, గడ్డ బిగేస్తా తల్లి.
మీరు తప్పు చేస్తే మీరు ఏమైనా అడగాలి కానీ మేము ఏం చేయండి, మీరు ఇట్లా ఫ్లెక్సీలు వీకెత్తే మాకు ఎంత బాగా అనిపిస్తుంది సార్. మేము ఏదో సంతోషం కొద్దీ ఏడాదికి ఒకసారి బోనాలు చేసుకుంటాం సార్. మీరు వేసుకోమంటే వేసుకో, లేకపోతే వద్దంటే కూడా సపరేట్ ఉంటాం కదా సార్. ఇట్లా ఏదో మేము చేసుకున్న టైంలో.
చెప్పాబు తీసుకోండి, ఇబ్బంది వాడు అడ్డం పెడితే నాకు అర్థమే కాదయ్యా. అందుకొక బొమ్మ తీసేయండి, ఏమన్నా పనికి రానోడు ఉంటే. ఏమో నా దగ్గర ఎంట్రన్స్ ఏదో కూడా తీసేసిండ్రు, నాకు తెలియదు. ఏమో మీ అంతర్గత అరే అది వదిలేయమ్మా, నాకు ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తారమ్మా. అది ఇక్కడ తీసే ఇవ్వాలి కట్టి ఇవ్వాలి తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొమ్మ ఉన్నది రాంగ్ ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పంటున్నారు. ఇక ఇక్కడ మీ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దీనికి ఇబ్బంది ఉంటుంది. మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నది కదా, ఇవాళ కంటే ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే అంటున్నారు ఇదో టీపీఏ తీసేయమన్నదంట.
ఒక మాట చెప్తాను.